హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ ఈ నెలలో 2 నెలల పెన్షన్ ఇవ్వబోతున్నారా? ఇప్పుడే వచ్చిన వార్త అండి. ఆగస్టు నెల పెన్షన్ ఏ తేదీ లోపల విడుదల కాబోతుంది? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎలక్షన్ ఎఫెక్ట్ అయితే అయ్యి ఉండొచ్చండి. మనకు ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే తెలుస్తుంది. అది ఏంటి అంటే, 2 నెలల ఆసరా పెన్షన్స్ ఒకేసారి ఈ నెలలో వెయ్యబోతున్నారని మనకి ఇప్పుడే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. అంతేకాకుండా ఈ నెల త్వరగా పెన్షన్స్ రిలీజ్ చేయబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ అందుతుంది. దీని గురించి పూర్తి వివరాలు మనకి ఇంకా క్లారిటీగా రాగానే మీకైతే తప్పకుండా వీడియో ద్వారా అందిస్తానండి. ప్రస్తుతానికి ఇప్పుడు మనకి బ్రేకింగ్ న్యూస్లో తెలిసింది ఏంటంటే, మనకి ఇప్పటి వరకు కూడా 2 నెలల పెన్షన్ పెండింగ్ ఉంది కదండి. అంటే ఏ నెల పెన్షన్ ఆ నెల వెయ్యట్లేదు కదా. మనకి ఇప్పుడు రావాల్సింది ఆగస్టు నెల పెన్షన్ కదా, సెప్టెంబర్ నెల వచ్చేసింది కాబట్టి ఈ నెల కూడా పెన్షన్ రిలీజ్ చేయాలి కాబట్టి పోయిన నెలది ఈ నెలది కలిపి 2 నెలల పెన్షన్ రిలీజ్ చేయబోతున్నారన్న ఇన్ఫర్మేషన్ అయితే మనకి కొద్దిగా తెలిసిందండి. దీని మీద ఇంకా పూర్తి క్లారిటీ రాగానే నేను తప్పకుండా చెప్తాను. ఇది ఎలక్షన్ ఎఫెక్ట్ అయితే అయి ఉండొచ్చండి. మరి దీని గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఇప్పుడే మనకి తెలిసింది, అందుకని మీకు చెప్దామని వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ నెలలో పెన్షన్ రిలీజ్ చేయడం అనేది చాలా తొందరగా జరుగుతుందంట. మరి ఏ తేదీన రిలీజ్ చేయబోతున్నారు అని క్లారిటీ రాగానే మీకు తప్పకుండా ఇన్ఫర్మేషన్ అయితే నేను అందిస్తాను. ప్రస్తుతానికి ఇప్పటికే మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదండి. వీటి మీద పూర్తి క్లారిటీ వచ్చిన తర్వాత కన్ఫామ్గా వీడియో అయితే చేస్తానండి. క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే 100కి 100% రిలీజ్ చేస్తున్నారన్న వీడియో చేస్తాను. అప్పటి వరకు కూడా మనకి 50% ఛాన్సెసే ఉంటాయి. ఎందుకంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇంకా పూర్తి క్లారిటీతో రాలేదు కాబట్టి నేను తప్పకుండా నెక్స్ట్ ఈ వీడియో ద్వారా 100% ఇన్ఫర్మేషన్ వస్తేనే మీకు తెలియజేస్తానండి. ఎలక్షన్స్ దగ్గరలోనే ఉన్నాయి కాబట్టి, అంటే ఈ నెలలోనే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఈ నెలాఖరికల్లా ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కాబట్టి ఈ లోపలే అన్ని పథకాలు పూర్తిగా ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్స్కి వెళ్తామని వారు ఇంతకుముందే మాట ఇచ్చినారు కాబట్టి తప్పకుండా ఇవన్నీ కూడా జరుగుతాయి. తప్పకుండా మాకు ఇన్ఫర్మేషన్ 100% రాగానే నేనైతే మీకు మళ్ళీ తెలియచేస్తానండి. ప్రస్తుతానికి మనకి ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది, 2 నెలల పెన్షన్ రిలీజ్ చేస్తారంట అని చెప్పేసి అని. పూర్తి క్లారిటీ రాగానే నేను తప్పకుండా వీడియో ద్వారా నేను తప్పకుండా తెలియజేస్తానండి. 100కి 100% మనకి ఇన్ఫర్మేషన్ క్లారిటీగా వచ్చింది, ఇది 100% జెన్యూన్ అన్నప్పుడు నేను మళ్ళీ వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఈరోజు. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.